హలో, న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఎనిమిదవ నెంబర్ ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం, కర్నూలు, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చే చిన్నారెడ్డి గారు, టి రంగాపురం, ప్యాపిలి మండల, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉన్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని గోపాల్ గౌడ్ గారి ఎడ్ల జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా, ఇటు సైడ్ వాళ్ళు తోలుతున్నట్టున్నారు, జరగాలి మీరు, దయచేసి జరగాలి అన్నా, వెనక్కి జరగాలి. మీకే కదా చెప్పేది నేను. ఇటు సైడ్ వస్తా ఉండలేరా వాళ్ళు? మీకోసమే కదా నా తొక్కితే ఏమైనా వస్తుందో చెప్పు. జరగాలి, వెనక్కి జరగాలి, తోలకనియండి వాళ్ళని. అన్నా, ఎవరైనా లాస్ట్ మూమెంట్ లో కూడా ఎవరైనా లోపలికి రాకూడదు, దయచేసి రావద్దు. లాస్ట్ రెండు నిమిషాలప్పుడు రావద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడు. నా చెప్పినాను కదా, నా మీకోసం చెప్తే వినరంటనా అనా? ఆడ జరగాలి మీరు.
వెనకాల వేసుకున్నా అది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని గోపాల్ గౌడ్ గారి ఎడ్ల జత మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆ, ఆ, ఆ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని గోపాల్ గౌడ్ గారి ఎదజిత నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు రమేష్ గారు. వెళ్ళే రౌండ్ ఐదు. అన్నా జరగండి అన్నా, మీరు వెనక్కి జరుగు. పెద్ద అంత ఉంది కదా స్థలం వెనక. ఒరే జరగడే.
నా కొద్దిగా వెనకాల వేసుకున్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని గోపాల్ గౌడ్ గారు ఎదుట ఐదు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు రమేష్ గారు. రెండవ స్థానానికి కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎస్ఏ ఖలీల్ పాషా గారు కమైన్స్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్నా గారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడే ఉన్నారు రమేష్ గారు. వచ్చే రౌండ్ ఏడు. తదుపరి తొమ్మిదవ నెంబర్ షూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ చెన్నారెడ్డి గారు డి రంగాపురం ప్యాపిలి మండలం వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పంతొమ్మిది సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది.
మూడు ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మీ జత ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది. గోపాల్ గౌడ్ గారు పీరుద్రవరం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి తొమ్మిదవ నెంబర్ బయలుదేరి రావాలి. పది రెడీగా ఉండాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పది. ఆ రామాల జనాల్లో స్పందన విజల్స్. ఆహాహా వచ్చినాడు బారు.
నో మధ్యలో పో. ఏం చేస్తా అడ్డం నువ్వే చేస్తాడా?
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న షేక్ మైపున్నా గారు కంబైన్ ఎస్ఏ ఖలీల్ బాషా గారి జత కన్నా ఈ రౌండ్ లో పదిహేడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
పెద్ద వంగలి, పెద్ద వంగలి, వంగలి
పదిహేడు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
చిన్న సింగల్.
వెళ్ళే రౌండ్ పదకొండు. ఆ రావాలా జనాల్లో స్పందన విజిల్స్ కేకలేస్తే అవలీలగా చివరికి వెళ్తాయి. కేక.
కొద్దిగా అవతల వేసుకున్నా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో రెండవ స్థానానికి కేవలం పదకొండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పదకొండు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. తొక్కుతున్నాడు ఎక్సలేటర్ ఆ వారికి వారకు. వచ్చే రౌండ్ పన్నెండు.
తదుపరి తొమ్మిదవ నెంబర్ బయలుదేరి రావాలి. ఆ రమేష్ గారు చివరి సెకండ్ల వరకు పోరాడాలా? ఆ చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకుంటే తట్టుకోలే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత పదమూడు నిమిషాల ఐదు సెకండ్ల, అనగా ఏడు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి రౌండ్లో వెనుకబడి ఉన్నాయి. ఏడు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ పదమూడు. తొక్కాల ఎక్సలేటర్ అందల దొక్కు. ఆహా, రావాలా సందడి రావాలంటే సంవత్సరం ఆగాలా? పరమాన్నం తిన్నారాలా? తొమ్మిదవ నెంబర్ బయలుదేరి రావాలి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల, అనగా మళ్ళా ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. వచ్చే రౌండ్ పద్నాలుగు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహాహాహా.
అవునా?
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో, అనగా ఐదు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదహైదు. ఆ సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. ఆనాడు మహాభారతంలో శ్రీకృష్ణ అర్జునుల యుద్ధం ఏ విధంగా జరిగిందో ఈనాడు రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు ఆ యొక్క ఆరు మంది రథసారథుల పోరు కూడా అదే విధంగా ఉంది. చూడాల మళ్ళా. ఆ వెళ్ళే రౌండ్ పదహైదు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులం లాగాల రెండవ స్థానానికి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో మీ జత పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్లే రౌండ్ పదహారు. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల నలభై ఏడు వేస్తే మూడవ స్థానంలో కొనసాగుతారు. జరగాలనా? జరుగు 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 జరుగు. వెళ్ళే రౌండ్ పదహారు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల నలభై ఏడు వేస్తే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగులో లేదా ఒక అడుగు దూరాన్ని లాగాల. చూద్దాం మళ్ళా. తొమ్మిది రావాలి. అలా జరగండి, అటు చివర జరగాలి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో మీ జత రెండవ స్థానానికి ఈ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల నలభై ఏడు అడుగులేస్తే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులో లేదా ఒక్క ఇంచు దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ పదిహేడు.
ఆ, ఆ, ఆ. ఒకసారి రావాలి జనాల్లో స్పందన వస్తే అవలీలగా చివరికి వెళ్తా ఉన్నారు. చక్కగా ఉన్నారు జనాల్లో. ఆ, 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 ఆ. ఎవరైనా రాకూడదు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగులో లాగాల.
ముప్పై సెకండ్లు ఉంది.
హలో, మీకు ముప్పై సెకండ్లు సమయం, మీకు ఇరవై సెకండ్లు సమయం, మీకు ఆఖరి పది సెకండ్లు సమయం, మీకు ఐదు సెకండ్లు.
ఇంకో రాబోరు, ఇంకొక జత పోయి.
హలో, డ్రాలో హలో
మహేష్ అన్న
డ్రాలో ఎనిమిదవ నెంబర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, ప్రి రుద్రవరం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్దెనిమిదవ రౌండ్లో నూట యాభై తొమ్మిది అడుగుల ఐదు ఇంచులు అనగా ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.